Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, విద్యార్థులకు శుభవార్త. దసరా సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు. ఇక ఆ వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు శుభవార్త. దసరా పండుగల కోసం రాష్ట్రంలోని పాఠశాలలు సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2, 2025 వరకు 9 రోజుల పాటు సెలవులు ఉండనున్నాయి. ఈ సుదీర్ఘ విరామం విద్యార్థులకు కుటుంబంతో కలిసి జరుపుకోవడానికి, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి పండుగ సీజన్ను ఆస్వాదించవచ్చు. ఈ దసరా పండుగ అక్టోబర్ 2, 2025న వస్తుంది. చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. సుదీర్ఘ సెలవుల అనంతరం పాఠశాలలు అక్టోబర్ 3న తెరుచుకోనున్నాయి. విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జూనియర్ కాలేజీలకు సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5 వరకు సెలవులు ఉంటాయి. క్రిస్టియన్ మైనార్టీ స్కూళ్లకు మాత్రం సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 2 వరకు సెలవులు ఇస్తారు. వీరికి మాత్రం 6 దసరా సెలవులు ఉంటాయి. గత ఏడాదితో పోలిస్తే ఈసారి దసరా ముందుగానే వచ్చింది. గత ఏడాదిలో దసరా పండుగ అక్టోబర్ 12వ తేదీ రాగా, ఈసారి మాత్రం అక్టోబర్ 2వ తేదీనే వచ్చింది. అందుకే ఈసారి ముందుగానే సెలవులు ప్రారంభం కానున్నాయి. తెలంగాణలో ఈసారి దసరా సెలవుల్ని స్కూళ్లకు, కాలేజీలకు వేర్వేరుగా ప్రకటించారు. ఇందులో ముందుగా స్కూళ్లకు దసరా సెలవుల్ని 21 నుంచి అక్టోబర్ 3 వరకు ప్రకటించారు. అలాగే కాలేజీలకు మాత్రం ఈ సెలవు ఈ నెల నుంచి 28 నుంచి అక్టోబర్ 5 వరకు ప్రకటించారు. దీంతో ఆయా స్కూళ్ళు, కాలేజీల విద్యార్థులు వీటిని గమనించి సెలవులకు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం కోసం ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే ఈ సెలవులు ఇస్తున్నారు. స్కూళ్లకు సెలవులు అక్టోబర్ 3 వరకు ఇవ్వడంతో 4వ తేదీన విద్యార్థులకు తిరిగి పాఠశాలలకు వెళ్లాల్సి ఉంటుంది. జూనియర్ కాలేజీలకు మాత్రం అక్టోబర్ 5 వరకు సెలవులు ప్రకటించడంతో 6వ తేదీన వారు తిరిగి కాలేజీలకు రావాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు స్కూళ్ళు, కాలేజీలకు క్లారిటీ ఇస్తూ ఉన్నారు. అలాగే సెలవుల్లో చేపట్టాల్సిన కార్యక్రమాలపైన అధికారులు పలు సూచనలు చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.